N today news కి స్వాగతం.
మరి విద్యా సంవత్సరం జూన్లో ప్రారంభించిన తర్వాత మరి అన్ని పాఠశాలలకి కూడా మనం ఆ, విద్యార్థి కిట్స్ రెండు వేల ఆరు వందల పది మనకి సరఫరా చేస్తే అవన్నీ కూడా పాఠశాలలకే మనం అంతా సరఫరా చేసాం. తల్లికి వందనం పేరుతో ఈ సంవత్సరం ఐదు వేల ఎనిమిది వందల అరవై ఆరు మందికి రావడం జరిగింది. అవన్నీ కూడా ఎక్కడో ఒక రెండు మూడు స్కూళ్ళలో కొద్ది ప్రాబ్లం ఉంది మేడం. అవేంటంటే ఆ, స్టేట్ మొత్తం మీద పదివేల మంది పైచీలకు ఒకే తల్లి పేరుతో నమోదై ఉన్నారు మేడం. కిల్లే స్వప్న అనేటటువంటి పేరుతో ఆ, పదివేల మంది పైచీలకు ఉన్నారు. అ- అలాంటిది మన జనార్దనవరం ఈవీడబ్ల్యూలో ఆ ప్రాబ్లం వచ్చింది. అక్కడ ఉన్నటువంటి పిల్లలకి కూడా
చాట్రాయి మెయిన్లో కూడా వచ్చింది కదండి మామూలుగా చాట్రాయి స్కూల్లో దాంట్లో.
అది పడింది, పక్క దాంట్లో పడింది. అది అది చెప్పారు మొన్న,
మరి అది అది మినిస్టర్ గారి దృష్టికి కూడా వెళ్ళింది. ఇప్పటివరకు ఆ కుర్రోడికి డబ్బులు ఇవ్వలేదండి ఆ తల్లికి.
అది కేసు పెట్టమని చెప్పారు మినిస్టర్ గారు. అంటే పడకపోవడం కాదు, అక్కడ పడి పడింది, అది వేరే అకౌంట్లో పడింది అది.
పడింది.
అయితే ఈ ప్రాబ్లం ఏంటంటే ఆ, స్టేట్ మొత్తంగా ఉన్నటువంటి ప్రాబ్లం మేడం అది. మీ మండలంలో కూడా, ఆగిరిపల్లిలో కూడా ఉంది. ఎన్టీఆర్ జిల్లాలో అయితే ఇలాంటి కేసులన్నింటినీ కూడా ఆ, మొత్తం గ్యాదర్ చేసి కలెక్టరేట్కి పంపించడం జరిగింది. మనకు ఇంకా అలాంటి ఆర్డర్స్ ఏమి రాలేదు. సో అది వచ్చిన తర్వాత మరి ఆ, మన దగ్గర ఉన్నటువంటి ఆ, ఆ, కూడా సమాచారాన్ని సేకరించి మనం ఆ, పంపడం జరుగుతుంది. అలాగే మనం ఈ సంవత్సరం ఆ, స్కూల్ సర్వీస్ని కూడా రీఆర్గనైజేషన్ చేశాము. ఆ, దాంట్లో నాలుగు క్లస్టర్లను పెట్టాము. నాలుగు క్లస్టర్లో కూడా చొడబండ ఒకటి, చిన్నంపేట ఒకటి, అలాగే చాట్రాయి, మర్లపాలెం నాలుగు క్లస్టర్లకి ఆ, ఈ మండలంలో ఉన్నటువంటి స్కూళ్ళన్నింటినీ కూడా డిస్ ఈక్వల్గా డిస్ట్రిబ్యూట్ చేసేలాగా చేసి ఆ, ఇప్పటి ఇక ఇప్పటి వరకు మండల స్థాయిలోకి వచ్చినటువంటి మెటీరియల్ కానీ, ఆ, ఈ ఆ, ఆ, మనకి మెటీ కిట్స్ కానీ ఇవన్నీ కూడా ఆ, ఇప్పటి నుంచి ఆ, ఆ క్లస్టర్ లెవెల్లోకి డిస్ట్రిబ్యూషన్ జరుగుతుందండి. డైరెక్ట్గా స్టేట్ నుంచి వచ్చే ఏ మెటీరియల్ అయినా ఆ, ఆ, క్లస్టర్కి వెళ్తాం. ఇప్పుడు ఇప్పటి వరకు మండల స్థాయికి డిప్ డంప్ చేసేవాళ్ళు ఏ మెటీరియల్ అయినా. ఇప్పుడు క్లస్టర్ ద్వారా ఆ, ప్రతిదీ కూడా ఆ, అక్కడి నుంచే జరుగుతుంది. ఆ క్లస్టర్ స్థాయిలో ఉన్నటువంటి ఆ హెడ్ మాస్టర్ ఆ పరిధిలో ఉన్నటువంటి పద్దెనిమిది ఇరవై స్కూళ్ళకి కూడా వాళ్ళకి వచ్చినటువంటి కిట్స్ కానివ్వండి, ఈ టాయిలెట్స్ క్లీనింగ్ మెటీరియల్ కానివ్వండి, ఇవన్నీ కూడా అక్కడి నుంచే పంపిణీ చేయడం జరుగుతుంటుంది ఇక్కడి నుంచి. మండలంలో రెండు వేల ఆరు వందల పది వచ్చినా కానీ మిస్ మ్యాచ్ అంటే మనం ఇచ్- పిల్లలకి కొలిచినటువంటి కొలతకి వాళ్ళు సరఫరా చేసినటువంటి దాంట్లో తేడా వచ్చింది. ఇప్పుడు నేను రెండు వందల పైచిలుకు ఆ, నా దగ్గర అలాంటివన్నీ వచ్చేసినాయి రిటర్న్. ఇప్పుడు మళ్ళీ జిల్లా స్థాయిలో మళ్ళీ ఎక్స్చేంజ్ జరుగుతుంది. స్కూళ్ళ స్కూళ్ళకు మధ్యలో ఎక్స్చేంజ్ చేసాము. ఇప్పుడు జిల్లా స్థాయిలో అక్కడికి వచ్చినటువంటి మెటీరియల్ మనకు కావాల్సింది, మన దగ్గర ఉన్న మెటీరియల్ వాళ్ళకి ఇచ్చి మన అక్కడి నుంచి మనకు కావాల్సిన మెటీరియల్ ఏ సైజులో అయితే మనకు కావాలో అవి తీసుకొని ఆ, రేపు మంగళవారం నాడు ఈ ఎక్స్చేంజ్ ఏలూరు జిల్లా స్థాయిలో జరుగుతుంది. అవి తీసుకొచ్చిన వెంటనే మళ్ళీ సరఫరా చేయడం జరుగుతుంది. Okay, thank you madam.
Gudem, Mangapeta, Mekalagudem, Cheepurugudem స్కూల్లో అసలు బాగాలేదని చిరాకుగా ఉన్నాయి. గుంతలు గుంతలు పడిపోయి అసలు పిల్లలు కూర్చోబెట్టి రావట్లేదు. ఎన్నిసార్లు మీటింగ్లో చెప్పా మీకు నేను.
నాడు నేడులో కొన్ని స్కూల్ని మొదటి ఫేజ్లో పదిహేడు స్కూల్ని ప్రపోజ్ చేసినట్టున్నారు. రెండో స్కూల్ ఫేజ్లోకి వచ్చేసి ఇరవై రెండు స్కూళ్ళని ప్రపోజ్ చేశారు. ఆ మిగిలిన స్కూళ్ళని ఇంకా ముప్పై తొమ్మిది స్కూళ్ళు అయిపోయినాయి ఇప్పటికి, ఇంకా మిగతా స్కూళ్ళు అలానే ఉండిపోయినాయి. ఇప్పుడు చేసుకుంటే అంటే ఇప్పుడు నాడు నేడు ఉంటే దాంట్లో చేయాలి. మనబడి మన భవిష్యత్ అన్న పేరుతో ఇప్పుడు ఉన్నది, చేస్తే దాంట్లోనే చేయాలి. గవర్నమెంట్ కనుక మళ్ళీ అదే స్కీమ్ని కొనసాగిస్తే ఇప్పుడు నెక్స్ట్ వచ్చేటటువంటి ఫేజ్లో ఈ స్కూల్ అన్నింటినీ కవర్ చేయడం జరుగుతుంది.
ఒక మూడు పదమూడు వేలు గ- పడాలి కదా సార్ ఒక్కొక్క మనిషికి.
ఆ.
అట్లాగైతే ఎనిమిది వేలు, ఎనిమిది వేల ఎనిమిది వందలు అట్లా పడినాయి చాలామంది చెప్పారు.
మీ ఊర్లోనా?
ఆ, అవును సార్. మా ఊర్లో కూడా చాలా కంప్లైంట్స్ వచ్చాయి.
అంటే నాకు ఇంతవరకు ఆ- ఆ ఎనిమిది వేలు ఏడు వేలు అనేది నాకు ఇంతవరకు నా దృష్టికి ఎవరు తీసుకురాలేదు.
పెట్టారు సార్. ఎనిమిది వేల ఎనిమిది వందలు అట్లాగా ఇద్దరు పిల్లలకి వచ్చేసి పంతొమ్మిది వేలు అట్లా కంప్లీట్గా.
ఆ, అంటే ఇంకొకటి ఏంటంటే కొంతమంది దాంట్లో ఏమన్నా లోన్లు ఈఎంఐలు ఎలాంటివి ఏమన్నా ఉండి ప- పడిన తర్వాత ఆ అకౌంట్ ఆటోమేటిక్గా తీసేసుకునే
అలాంటివి ఏం లేవు. పెట్టారు చాలా మంది కూడా వచ్చి కంప్లైంట్.
కంప్లైంట్ ఏమైనా పెట్టారు అక్కడ సచివాలయంలో?
ఆ, స్టే స్టేట్మెంట్ తీయించమన్నారు.
ఆ.
బ్యాంక్కి వెళ్ళి స్టేట్మెంట్ తీస్తే వీళ్ళకి ఏం లేవు, లోన్ ఏం లేదంట.
ఆ.
అక్కడికి వెళ్తే ఏం చేయలేం మేడం అని చెప్పారు మేడం గారు కూడా అక్కడ.
సరే, అది మనం చేసేది ఏమి లేదు, డబ్బులు పట్టడం వరకే గవర్నమెంట్ పని. అది వాళ్ళ లోన్ ఆ, ఇలా ఇలాంటి కేసులు నా దృష్టికి కూడా వచ్చినాయి. ఆ, పడలేదు అంటున్నారు కానీ బ్యాంక్ స్టేట్మెంట్ తీస్తే డబ్బులు పదమూడు వేలు పడ్డాయి. బ్యాంక్ వాళ్ళు వాళ్ళు ఆ లోన్ రికవరీ వాళ్ళు చేసేసుకున్నారు.